హలో అండి, చూస్తున్నారు కదా, ఇలా బ్రెడ్ 5 minutesలో ఈవినింగ్ టైం పిల్లలకి హెల్తీగా పెట్టొచ్చు. సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దల వరకు ఎవరైనా సరే హ్యాపీగా ఈవినింగ్ టైం తినొచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. సో ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ కొంచెం 3-4 స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకొంచెం కారం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్రని నలిపి వేసుకోవాలండి. అలా కాకుండా కొంచెం నలిపి వేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా టమాటీలు చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇంకా మనం ఎటువంటి మసాలాలు ఏం యాడ్ చేయకూడదండి. ఎందుకంటే మనం ఇది చిన్న పిల్లలకి పెడతాం కదా, సో వాళ్ళకి మసాలా అంత పెట్టే కన్నా ఇలా ఓన్లీ ఉప్పు, కారం, మనకి వీలైతే ఇంకొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం వాటర్ వేసుకోవాలండి. అంటే మనం బజ్జీలు వేస్తాం కదా, ఆ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట. ఈలోపు మనం ప్యాన్ వేడి చేసుకుందాం. అస్సలు ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. 2 అంటే 2 టేబుల్ స్పూన్స్ పడితే దాంతోనే మనకి 4-5 వస్తాయన్నమాట బ్రెడ్ పకోడా. ఇలా చూస్తున్నారు కదా, ఆయిల్ని మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం బ్రెడ్స్ ఉంటాయి కదా, ఒక బ్రెడ్ని 4 పీసెస్ కింద చేసుకోవాలి. ఇలా ఫుల్గా కాకుండా 4 పీసెస్ కింద చేసుకోవాలన్నమాట. నేను ఒకేసారి చేస్తున్నాను, నాకు బద్ధకం ఎక్కువ అనమాట. అందుకనే ఒకేసారి అన్నిటిని కట్ చేసేసాను. ఇలా కట్ చేసుకున్న దాన్ని మనం ఆల్రెడీ ఇలా పెట్టుకున్నాం కదా శనగపిండితోని, చూసారా, ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మంచిగా స్పూన్తోనే వేసేసుకోవాలి. చేత్తో అయితే అస్సలు రాదండి. చేత్తో మనం తీసినప్పుడు ఆనియన్స్ అవన్నీ పోతాయి అన్నమాట. ఇలా మంచిగా స్పూన్తో వేసుకొని స్పూన్ పైన బ్రెడ్ పైన మళ్ళీ కొంచెం కొంచెం వేసుకోవాలన్నమాట. ఇలా మంచిగా వేసుకుంటే నిజంగా టేస్ట్కి టేస్ట్, ఇంకా టైం కూడా సేవ్ అవుతుంది. మా అబ్బాయి అయితే పకోడీ కోసం తెగ తిరిగేస్తున్నాడు అనమాట. సో మంచిగా ఇలా ఒక 5 minutes అటు సైడు, 5 minutes ఇటు సైడు కాల్స్తే సరిపోతుంది. మా హస్బెండ్ ఈ మధ్యలో నాకు మంచి ఫొటోస్ తీస్తా అని చెప్పాడు, కానీ ఫొటోస్ అయితే తీయలేదండి, వీడియో తీశాడు. నేను ఫొటోస్ అనుకొని పోజెస్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఈలోపు మన బ్రెడ్ పకోడా అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా మనం స్లోగా అటు ఇటు అట్టల పుల్లతోని అటు ఇటు తిప్పేసుకుంటే హ్యాపీగా అయిపోతుంది. ఇలా మనం మంచిగా ఒక ప్లేట్లో నీట్గా సర్వ్ చేసుకోవచ్చు. సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చినా మన పిల్లలకి కూడా ఇంట్లో ఏమీ స్నాక్స్ లేకపోయినా ఇలా బ్రెడ్ ఉంటే, శనగపిండి ఇవన్నీ మనం ఆల్రెడీ ఇంట్లోనే ఉంటాయి కదా, ఇలా మంచిగా వేసుకొని సాస్ వేసుకొని తింటే నిజంగా ఎమ్మి ఎమ్మి, మాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఖచ్చితంగా మీరు మీ పిల్లల కోసం ఇంకా ఎవరైనా సడన్గా రిలేటివ్స్ వస్తే ఇలా స్నాక్స్ చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను చేసిన తర్వాత నేను టేస్ట్ చేయకపోతే బాగోదు కదా, ఫస్ట్ నేను తిని అప్పుడు మా పిల్లలకి ఇంకా మా హస్బెండ్కి ఇస్తాను అనమాట.
సో ఇంకొక రెసిపీ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతుంది ఇది మిల్క్ బ్రెడ్. సో దానికి నేను ఒక 5 మినిట్స్లో, అంటే బ్రెడ్ ఉంది కదా, హాట్ చేసుకున్నాము, స్వీట్ చేసుకోవాలని చెప్పి ఇలా ఒక 5 మినిట్స్లో పాలల్లో షుగర్ వేసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ప్యాన్ని కొంచెం హీట్ చేయాలి. హీట్ చేసి కొంచెం నెయ్యి ఉంటే సరిపోతుందండి. మన దగ్గర పాలు, నెయ్యి, బ్రెడ్ ఉంటే చాలు. ఇదైతే ఈ స్వీట్ నిజంగా చాలా అంటే చాలా నచ్చింది మా హస్బెండ్కి. చూస్తున్నారు కదా, ఇలా అటు ఇటు ఆ బ్రెడ్ని మనం కాల్ చేసుకోవాలన్నమాట. మీకు షుగర్ని అవాయిడ్ చేయాలనుకుంటే పాలల్లో హనీ కలిపేసుకొని వేసుకోవచ్చండి, హెల్తీగా కావాలి అనుకుంటే. ఆ టైంకి మా దగ్గర హనీ లేదు, సో అందుకనే ఇలా చేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, ఇలా మనం షుగర్ వేసుకొని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని అలా దాని మీద స్ప్రెడ్ చేస్తూ ఉండాలన్నమాట. ఇగో చూసారా ఎంత నీట్గా అలా రోస్ట్ చేసుకోవాలి. అలా అయితేనే ఈ పాలు అనేవి బ్రెడ్కి బాగా వెళ్తుంది అనమాట. నిజంగా ఇదైతే చూపించడానికి ఇంత టైం పెట్టింది కానీ 5 మినిట్స్లోనే అయిపోద్దండి ఈ రెసిపీ. ఇంకా బ్రెడ్ పకోడా ఖచ్చితంగా డెఫినెట్గా మీరైతే ఈ రెసిపీని ట్రై చేయాల్సిందే. బ్రెడ్ ఉంటే పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ హ్యాపీగా తినొచ్చు అనమాట. ఇలా ఇలా అటు ఇటు కొంచెం మనం కలుపుకున్న పాలు వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకోవడమే. చూసారా ఎంత స్మూత్గా ఉంటుంది అంటే, కొంచెం కష్టపడాలన్నమాట. నేను ఎక్కువ పాలు వేసేసాను, దానికి అంటికిపోతుంది. స్లో స్లోగా తీసాను. చూసారా ఎంత స్మూత్గా వచ్చేస్తుందో అసలు. ఇట్లా బయట తీసుకొని తింటే ఉంటుందండి నిజంగా.
చెప్పను తిను.
నాకైతే నేను మా హస్బెండ్ కోసం చేసా కానీ చాలా అంటే చాలా బాగుంది.
చాలా బాగుంటున్నావు.